ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆకాంక్షలకు కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయని మాజీ ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నాయకులు కాసిపేట లింగయ్య మండిపడ్డారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నలభై రెండు కోట్ల రూపాయలతో రెండు సంవత్సరాల క్రితం ఐఓసీఎల్ కంపెనీతో కరీంనగర్ రెవెన్యూ జిల్లా, ఆదిలాబాద్ రెవెన్యూ జిల్లాలోని ఇంటింటికి గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందని తెలిపారు. కానీ ఉచిత గ్యాస్ కనెక్షన్స్కి నగర మేయర్ అడ్డుపుల్ల వేస్తున్నారని, ఢిల్లీలోని ఐఓసీఎల్ కంపెనీ జనరల్ మేనేజర్ను గ్యాస్ కంపెనీల డీలర్లు లోబర్చుకుని ప్రతి ఇంటికి ఉచితంగా గ్యాస్ ఇచ్చే కనెక్షన్స్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ వాపోయారు. గరీబులకు న్యాయం చేసే ఈ మంచి పనికి పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలోని ఎంపీ, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు అంతా సహకరించి ప్రజలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు వచ్చే విధంగా కృషి చేయాలని కోరారు.
ఆదిలాబాద్ రెవెన్యూ జిల్లాకు సంబంధించిన ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలో పెద్దలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నలభై రెండు కోట్లతోని నలభై రెండు వేల కోట్లతో నలభై రెండు కోట్లతోని ఈ ఐఓఎస్ఎల్ కంపెనీకి, ఐఓసీఎల్ ఇండియన్ ఆయిల్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీకి ఒక టెండర్ అవార్డు చేశారు. టూ ఇయర్స్ అయింది. ఇది ఏంటంటే పైప్ లైన్ ద్వారా హౌస్ హోల్డ్స్కు గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని, పైప్ లైన్ ద్వారా హౌస్ హోల్డ్స్కు గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని. అందులో భాగంగా రామగుండం ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆర్ఎఫ్సిఎల్, దానికి గ్యాస్ బేస్డ్ ప్రాజెక్ట్ చేయడం మూలన అక్కడే గ్యాస్ స్టేషన్ పెట్టడం జరిగింది. గ్యాస్ స్టేషన్ కాకినాడ నుంచి, విశాఖపట్నం నుంచి తీసుకొచ్చిన పైప్ లైన్ను ఆ ఫ్యాక్టరీకి ఇస్తున్నాం కనుక ఆ ఫ్యాక్టరీలో ఉండబడేటువంటి స్టేషన్స్ కూడా ఆల్రెడీ పెట్టిండ్రు. అయ్యో అందులో మన ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆ కాంపౌండ్లో బ్యాంక్ ఉంది కదా, ఆ బ్యాంక్ ముంగట ఓ స్టేషన్ పెట్టారు. మొన్నటిదాకా ఆరు వందల రూపాయలు మినిమం ఎక్స్పెండిచర్ తీసుకొని కనెక్షన్ ఇచ్చేందుకు వాళ్ళ స్కీము గైడ్ లైన్ అయి చేసారు. కానీ ఇప్పుడు రీసెంట్గా సింగిల్ ఎన్పి లేకుండా ఒక్కొక్క ఇంటికి లేయింగ్ ఆఫ్ పైప్ లైన్ కోసం ఒక్కొక్క ఇంటికి లేయింగ్ ఆఫ్ పైప్ లైన్ కోసం సుమారు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు భారత ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. గ్యాస్ ధరలు తక్కువ అయితే మీకు ఏమైనా ఇబ్బందా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ ఇస్తామంటున్నారో అది ఈ గ్యాస్ పైప్ లైన్ ద్వారా తీసుకుంటే రెండు వందల యాభైకే వస్తుంది.
తొమ్మిది వందల డెబ్బై రూపాయల గ్యాస్ కనెక్షన్ ఇప్పుడు తీసుకునేది డీలర్సు ఐదు వందల రూపాయలకే వస్తుంది మనకు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోతుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన కరీంనగర్ రెవెన్యూ జిల్లా, రామగుండం, ఆదిలాబాద్ రెవెన్యూ జిల్లాకు గ్యా హౌస్ హోల్డ్స్కు లక్ష యాభై వేల హౌస్ హోల్డ్స్కు ఫ్రీగా కనెక్షన్ ఇప్పించి పైప్ లైన్ ద్వారా గ్యాస్ ఇవ్వడం కోసం నలభై రెండు వేల కోట్ల రూపాయలతోని రెండు సంవత్సరాల కింద ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగినది. దయచేసి హౌస్ హోల్డ్స్ అందరూ కూడా మీ ఆధార్ కార్డు ఇస్తే మీకు ఫ్రీగా పైప్ లైన్ ద్వారా కనెక్షన్ ఇవ్వడం కొరకు ఐవీఎస్ఎల్ కంపెనీ ద్వారా టెండరు పిలిపించి ఇవ్వడం కోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. దీనికి ఇక్కడ ఉన్న గ్యాస్ డీలర్లు ఎవరైతే ఉన్నారో మనకు గ్యాసు మనం ఈ గ్యాస్ తీసుకుంటే వాళ్లకు ఆదాయం తగ్గుతుందనే ఉద్దేశంగా ఐవీఎస్ఎల్ జనరల్ మేనేజర్ దగ్గరికి పోయి ఢిల్లీకి పోయి దీన్ని ఆపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం అందరం కూడా ఎవరం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కాయ కష్టం చేసుకునే గరీబులకు సా ఫేవర్గా ఈ గ్యాస్ కనెక్షన్ కోసం అందరూ కూడా జీవి సత్యనారాయణ జీవి సత్యనారాయణ ఈయన విశాఖపట్నంలో ఐవీఎస్ఎల్ మేనేజర్ ఉంటాడు. ఈయన నంబరు తొమ్మిది తొమ్మిది ఆరు రెండు రెండు ఏడు ఒకటి మూడు నాలుగు తొమ్మిది.